చర్మ పరిశోధన రంగంలో భారతదేశాన్ని అంతర్జాతీయ స్థాయిలో నిలిపిన ప్రఖ్యాత శాస్త్రవేత్త డాక్టర్ యలవర్తి నాయుడమ్మ నేటి తరానికి స్ఫూర్తి కావాలని రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. tenaliలో జరిగిన యలవర్తి నాయుడమ్మ స్మారక అవార్డు ప్రదానోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త, చర్మ పరిశోధన రంగంలో విశేష కృషి చేసిన పద్మశ్రీ డాక్టర్ యలవర్తి నాయుడమ్మ స్మారక అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం మంగళవారం tenaliలో ఎంతో ఘనంగా జరిగింది. Doctor Yalavarthi Nayudamma science and technology foundation ఆధ్వర్యంలో స్థానిక కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో సాయంత్రం జరిగిన కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమానికి విచ్చేస్తున్న మంత్రి నాదెండ్ల మనోహర్కు ముందుగా నిర్వాహకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఫౌండేషన్ చైర్మన్ యడ్లపాటి రఘునాథ్ బాబు సభాధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో డాక్టర్ యలవర్తి నాయుడమ్మ జీవిత చరిత్రను తెరపై ఉంచగా అతిథులందరూ ఎంతో ఆసక్తిగా తిలకించారు.
రాలేదు. ఇంత చిన్న వయసులో ఈ పదవిని అంతకు ముందెవ్వరూ చేపట్టలేదు. టెక్నాలజిస్ట్గా ఆయన దేశంలోని పలు గ్రామీణ ప్రాంతాలను సందర్శించారు. శాస్త్ర సాంకేతిక రంగాలను ప్రజావసరాలకు అన్వయించడం ద్వారా ప్రజల జీవితాల్లో కలిగిన మార్పుల్ని ఆయన స్వయంగా చూశారు. ఇక నాయుడమ్మ ప్రవేశపెట్టిన మరొక వినూత్న ప్రయోగం శాస్త్రవేత్త యాజమాన్య పథకం. కొత్త కొత్త పథకాలతో, కొత్త కొత్త ఆవిష్కరణలతో సిఎస్ఐఆర్ని 6 ఏళ్ల పాటు సరికొత్త మార్గంలో నడిపించి 1977లో centre for development alternatives.
Doctor Yalavarthi Nayudamma జయంతి సందర్భంగా అతిథులందరూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన సభలో LLC India limited chairman, managing director Motupalli Prasanna కుమార్కు డాక్టర్ నాయుడమ్మ స్మారక అవార్డు ప్రదానోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ శాస్త్ర సాంకేతిక విజ్ఞానంలో అద్భుతమైన ప్రతిభను చాటి ఆ విజ్ఞానాన్ని సామాన్య ప్రజలకు చేరువ చేసిన విశ్వవిఖ్యాత శాస్త్రవేత్త పద్మశ్రీ డాక్టర్ యలవర్తి నాయుడమ్మ ఎందరికో స్ఫూర్తి అని అన్నారు. డాక్టర్ యలవర్తి నాయుడమ్మ తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి చాటారని కొనియాడారు. చర్మ విజ్ఞాన శాస్త్రంలో నాయుడమ్మ చేసిన పరిశోధనలు చర్మ పరిశ్రమ రంగంలో భారతదేశం అగ్రదేశాల సరసన నిలబడేలా చేసిందని వారు అన్నారు. ఫౌండేషన్ చైర్మన్ యడ్లపాటి రఘునాథ్ బాబు మాట్లాడుతూ తెనాలి సమీప ఎర్రవరు గ్రామంలో సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన నాయుడమ్మ తన స్వశక్తితో విదేశాల్లో చదువుకున్నారని చెప్పారు. అక్కడే ఉద్యోగావకాశాలు వచ్చినా తన మేధస్సు మాతృదేశానికి ఉపయోగపడాలన్న ఆలోచనతో తిరిగి వచ్చారని తెలిపారు. నాయుడమ్మ స్ఫూర్తిని భావితరాలకు అందించాలనే ఆశయంతో ఫౌండేషన్ను ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలను చేపడుతున్నామని తెలిపారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో tenaliలో 2 ఏళ్ల క్రితం డాక్టర్ నాయుడమ్మ విగ్రహావిష్కరణ కూడా చేయడం జరిగిందని చెప్పారు. ఆత్మీయ అతిథిగా హాజరైన CLRI Chennai chief scientist Doctor Swarna Vikanth, doctor Yalavarthi Nayudamma foundation vice chairman Kotha Subrahmanyam తదితరులు మాట్లాడుతూ నాయుడమ్మ స్వశక్తితో స్వయంశక్తితో ఎదిగిన శాస్త్రవేత్తగా చెప్పారు. శాస్త్ర విజ్ఞానం సామాన్య ప్రజలకు చేరువ కావాలనే లక్ష్యంతో ఆయన జీవితకాలం పనిచేశారని అన్నారు. కార్యక్రమంలో భాగంగా యలవర్తి నాయుడమ్మ వ్యాసరచన పోటీలో గెలుపొందిన విజేతలకు నగదు బహుమతులను, ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమాన్ని ఫౌండేషన్ మెంబర్ యలవర్తి పవన్ కుమార్ పర్యవేక్షించగా పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
సో రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వివరించినప్పుడు శామ్ పిట్రోడా గారు పర్సనల్గా ఇది రిక్వెస్ట్ చేశారండి. ఎందుకంటే ఆయన హాజరవ్వాలని, ఆయనకి నాయుడమ్మ గారికి ఉన్న ఒక అనుబంధం ఏ విధంగా ఇప్పుడు ప్రసన్న కుమార్ గారు చెప్పారో, he was always an inspiration for the scientific community. So అది రావాలనే తపన, కానీ ఇక్కడికి వచ్చి తిరిగి వెళ్ళడానికి ఆయనకున్న పని ఒత్తిడి వలన ఇబ్బంది అవుతున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు అన్నారు, ఆన్ వన్ కండిషన్, రోసయ్య గారు కూడా ఆ హెలికాప్టర్లు వెళ్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఆ ఖర్చు భరించే విధంగా మేము చేస్తామని చెప్పారనమాట. సో ఆ విధంగా ఆ రోజు ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు నాకు వచ్చిన బెనిఫిట్ ఏంటంటే, నేను ప్రొఫెసర్ రాజిరెడ్డి గారితో బాగా క్లోజ్గా ఉండేవాడిని, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ రాజిరెడ్డి గారితో. సో శాసనసభలో డిజిటలైజేషన్ చేయాలి, పేపర్లెస్ లెజిస్లేచర్ తీసుకొద్దాం, పేపర్లెస్ గవర్నెన్స్ తీసుకొద్దాం. 2006లోనే నేను ఒక ప్రాజెక్ట్ మొదలుపెట్టాను. కానీ దానికి సపోర్ట్ ఉండేది కాదు గవర్నమెంట్ నుంచి. సహజంగా ఆ రోజుల్లో టెక్నాలజీని అంత వాడేవాళ్ళం కాదు, దాని గురించి ఎక్కువగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు కూడా ఈజీగా అంగీకరించేవాళ్ళు కాదు. సో అప్పుడు నేను ప్రతిపాదించింది ఏంటంటే, ప్రతి శాసనసభ్యుడికి ఒక ల్యాప్టాప్ ఇద్దామని నేను ప్రతిపాదించి ఆ ఫైలు దాదాపు 3 నెలల నుంచి రోసయ్య గారి దగ్గరే అయిపోయి ఉండింది అనమాట. సో ఆ వేదిక ఆ రోజు ఉపయోగించుకుని నేను శామ్ పిట్రోడా గారితో నేను కూడా బాగా క్లోజ్గా ఉండేవాడిని కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేసి ఒకసారి రోసయ్య గారికి ఈ మాట చెప్పండి అంటే, రోసయ్య గారు కొంచెం స్టేజ్ మీద కొంచెం అప్సెట్ అయ్యారు. నాకు ఫోన్ వాడడం కూడా నాకు సరిగా రాదు, ల్యాప్టాప్ ఎందుకు మనకి ఎమ్మెల్యేలు కానీ అన్నారు ఆయన. అంటే నేను ఆ సంఘటన ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, how we have progressed in technology. Today our last cabinet meeting was a paperless meeting. We all used only our iPads and laptops for our cabinet meeting. So అది how much a leadership can make a difference, how much the scientific community can make a difference, and how we can use technology to improve our lives అనేది it's a classic example. తప్పకుండా మీకు ఆర్థికంగా మేము ఏమైనా సహాయం చేయాలంటే మేము అందరం ఉన్నాం ఇక్కడ, 10 మంది, చాలామంది ఉన్నారు ఇక్కడ ప్రముఖులందరూ కూడా. I will also be one of them, will always support you. నేను కోరేది ఏంటంటే, మీరు ఏ విధంగా ఈరోజు మన ప్రసన్న కుమార్ గారిని పిలిచి ఇక్కడ మనం సన్మానం చేసుకుని ఆయనకి అవార్డు ఇస్తున్నామో, అదేవిధంగా మీరు ఒక యంగ్ ఇన్నోవేటర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా అదే సందర్భంలో నెక్స్ట్ ఇయర్ నుంచి మనం ఇదే రోజున let us plan a young innovator award also on the same day. ఎందుకంటే this is all about the next generation, it is about the future of India. So I request the entire committee to think on those lines, and we'll always be there to support you in this journey. And మరొకసారి నేను నిజంగా మనస్ఫూర్తిగా నేను ప్రసన్న కుమార్ గారికి ధన్యవాదాలు. గర్విస్తున్నాను, ఒక తెలుగు బిడ్డ ఈ విధంగా ఈ స్థాయికి ఎదిగి చాలా సింపుల్గా హంబుల్గా ఆయన మన ప్రాంతానికి రావడమే కాకుండా మనందరితో కూర్చుని ఈ విధంగా మాట్లాడి ఆయన 35 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఏ విధంగా ఒక కెరియర్ని ఆయన బిల్డప్ చేసుకుని ఈ స్థాయికి వచ్చారు, దాన్ని మనందరం కూడా ఖచ్చితంగా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి.
నాయుడమ్మ సైన్స్ అండ్ టెక్నాలజీ ఫౌండేషన్కి కృతజ్ఞతలు చెబుదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నన్ను ఈ సంవత్సరం ఈ ప్రెస్టీజియస్ అవార్డుకి సెలెక్ట్ చేయడం నేను చాలా వాళ్ళకి రుణపడి ఉంటానండి. ఇప్పటి వరకు నాకు చాలా అవార్డులు వచ్చాయండి, లెక్క పెడితే 40-50 వరకు ఉన్నాయి. బట్ నాయుడమ్మ అవార్డు నాకు ఎందుకు ఎప్పుడైతే నాకు రఘునాథ్ బాబు గారు ఫోన్ చేసి మీకు ఈ సంవత్సరం నాయుడమ్మ అవార్డు ఇస్తున్నాం అని చెప్పిన దగ్గర నుంచి లాస్ట్ 15 రోజులు నేను సరిగ్గా నిద్రపోయి ఉన్నానండి. ఎందుకంటే అది ఒక లెవెల్ మెయింటైన్ చేస్తున్నారు మొదటి నుంచి కూడా. పెద్ద పెద్ద వాళ్ళకి రెవల్యూషన్ తీసుకొచ్చిన వాళ్ళు, వైట్ రెవల్యూషను, గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చిన వాళ్ళకి, చాలా ప్రఖ్యాత వ్యక్తులకి ఈ అవార్డులు ఇచ్చారు. సో వాళ్ళతో పాటు నాకు కూడా ఈ అవార్డు ఇస్తున్నందుకు చాలా కృతజ్ఞతలండి. నాయుడమ్మ గారి సక్సెస్ స్టోరీ గురించి నాకు బాగా తెలుసండి. చాలా రోజుల నుంచి నేను ఫాలో అవుతున్నాను. నేను ఇంజనీరింగ్లో సెకండ్ ఇయర్ ఉండగా అది ఒక బ్లాక్ డే అండి నా లైఫ్లో. ఇందాక చెప్పినట్టు 23 June 1985 సడన్గా న్యూస్ వచ్చిందన్నమాట, ఈ విధంగా అయ్యిందని చెప్పేసి. అసలు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను ఆయన్ని ఒక ఐడల్గా కన్సిడర్ చేశాను అనమాట. ఒకటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కానీ, మన నాయుడమ్మ గారు కానీ, వాళ్ళు ఎప్పుడైనా ఏంటంటే మనం ఎక్స్పెరిమెంట్ రూమ్లో కూర్చొని ఒక ఎక్స్పెరిమెంట్ చేసి రీసెర్చ్ చేసి ఒక రీసెర్చ్ పేపర్ పబ్లిష్ చేసుకొని పేరు గడిద్దామనే ఆలోచనలో ఉండేవారు కాదండి. వాళ్ళ ఆలోచన ఏముండేదంటే మన ఇన్వెన్షన్ ఏ విధంగా ప్రజల వరకు చేరగలదు. ఇందాక చెప్పినట్టు ఆ తోళ్ల పరిశ్రమ అంటే ఎవరు కూడా దాన్ని దగ్గరికి కూడా వచ్చేవాళ్ళు కాదన్నమాట. అక్కడ ఎక్కడైనా తోళ్ల పరిశ్రమ ఉందంటే మీకు అక్కడ ఆల్మోస్ట్ ఒక 20 కిలోమీటర్ల రేడియస్ వరకు స్మెల్గా ఉండేది. అసలు ఎవరు పరిశ్రమ పెట్టించేవాళ్ళే కాదు. అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు మీరు పక్కన ఉన్న కూడా తోళ్ల పరిశ్రమకి మీకు స్మెల్ రాదు. ఎందుకంటే అవన్నీ ఇన్నోవేషన్స్, క్రియేటివిటీ ఆ విధంగా చేశారు. ఏదైతే వ్యర్థ పదార్థాలు ఉన్నాయో ఆ వ్యర్థ పదార్థాలన్నింటినీ పర్పస్ఫుల్ ఐటమ్స్గా వేస్ట్ టు వెల్త్ క్రియేట్ చేసి ఇప్పుడు అంత ఆ ఇండస్ట్రీని ఒక రెస్పెక్టబుల్ ఇండస్ట్రీగా కన్వర్ట్ చేశారంటే అది ఆ ఘనత నాయుడమ్మ గారికే చెందుతుందండి.
అలాంటి నాయుడమ్మ గారి స్మారక అవార్డుని నాకు ఈ సంవత్సరం ఇవ్వడం నేను చాలా నా అదృష్టంగా భావిస్తున్నాను. మరొక్కసారి.
కనీసం ఈ 10 రోజుల నుంచి ఎక్కడ కనీసం రెస్ట్ తీసుకోవడానికి కూడా వీలు లేని పరిస్థితుల్లో పాపం వారిని సమయాన్ని పాటించాలని కోరినందుకు, వారు వచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వారికి కొంచెం నలతగా కూడా ఉంది, తెలుసు, విన్నాను పాపం. అయినా కూడా వారు మన tenali మీద మన ఆయన ప్రేమ, అట్లాగే tenali డెవలప్మెంట్లో వారి పాత్ర చాలా ఉంది, మీకు తెలుసు. ఆయన అంతకుముందు కూడా మరి తెనాలికి చాలా ప్రాజెక్ట్ తీసుకొచ్చారు, అవన్నీ మీకు తెలుసు. tenali డెవలప్మెంట్లో వారి పాత్ర ఎంతో ఉంది. ఇప్పుడు ఇంకా మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాం. అట్లాగే ఈ అవార్డును ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ చేయాలని మా చైర్మన్ గారు మేము అనుకోవటం, దాన్ని తప్పకుండా మంచి కృషితో చేసి తెనాలిలోనే ఒక ఏదన్నా ఒక technical centre, science and technology centre ఆయన పేరు మీద.
వాసన రాకుండా చేయటం. అసలు వాళ్ళ తోలు పరిశ్రమ అంటే ఒక గౌరవప్రదమైన, లాభదాయకమైన, ఎంతోమంది జీవితాలను మార్చేసిన రకంగా, ఎంతోమంది ధనవంతుల్ని చేసిన పరిశ్రమగా దాన్ని చేశారు. అంటే ఎందుకు చెబుతున్నా అంటే ఒక సైన్సు టెక్నాలజీ దీన్ని ఉపయోగించుకుంటే ఒక ఎంతో ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్కి, ఎంతో బ్యాడ్ నుంచి ఎంతో హైయెస్ట్ గుడ్కి తీసుకెళ్ళగలగడం సాధ్యం అని ఆయన తోళ్ల పరిశ్రమలో నిరూపించారు. ఇంకా ఎన్నో రంగాలు ఉంటాయి, అవన్నీ కూడా తర్వాత సందర్భాల్లో చెప్తాను. ప్రస్తుతం మరి ఆయన డైరెక్టర్గా 20 సంవత్సరాలు పనిచేసి ఆయన ప్రతి ఇటుక.
లెదర్ అనే కాకుండా, ప్రోడక్ట్స్ అనే కాకుండా, దాంట్లో వచ్చే అన్ని వేస్ట్ కూడా we are trying to utilize it and make it a vibrant industry. So ఇలా న్యూగా ఆలోచించడానికి, కొత్త కొత్తగా డిజైన్స్ తీసుకురావడానికి. అండ్ సిఎల్ఆర్ఐలో we have also developed a entire new ecosystem. వరల్డ్లో ఫ్యాషన్ అనేది ఉంటుంది, lot of fashion products, lot of fashion colours అని ఉంటుంది, మాడ్ యూరోప్ అని అంటారు. అలాగే lot of whatever new things that are coming up, అందులో we are part and parcel of it. That is.